మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం కొడంగల్ లగచర్లలో అసలు ఏం జరిగింది? మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీ వినిపించిన వాదన కానీ, అందరూ చర్చించుకున్న విషయం కానీ ఏంటి అంటే, అక్కడ ఫార్మా కంపెనీ కోసం భూసేకరణ కోసం అధికారులు వెళ్ళినప్పుడు కొంతమంది అధికారుల మీద, ప్రత్యేకించి వికారాబాద్ జిల్లా కలెక్టర్ మీద, కొడంగల్ అర్బన్ డెవలప్మెంట్ ఆఫీసర్గా ఉంటున్న వెంకారెడ్డి మీద దాడికి పాల్పడ్డారని, ఆ దాడికి పాల్పడింది బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలని, ప్రధాన కుట్రదారుడు సురేష్ అనే బీఆర్ఎస్ నాయకుడని, అతను హైదరాబాదు మణికొండలో నివాసం ఉంటాడు, కావాలని కుట్రపూరితంగా దాడికి పాల్పడటం కోసం ప్లాన్డ్గా అక్కడ ఉండి కొంతమంది చేత దాడికి పాల్పడేలా చేశాడు ప్రధాన కుట్రదారుడు సురేష్ అని. అక్కడ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ కొడంగల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న పట్నం నరేందర్ రెడ్డి సూచనల మేరకు, సలహాల మేరకు ఆ దాడి జరిగింది. ఎనభై నాలుగు సార్లు ఈ సురేష్, పట్నం నరేందర్ రెడ్డి పదే పదే ఈ మధ్య కాలంలో ఫోన్ మాట్లాడుకున్నారు. ఇదంతా ఒక ప్లాన్డ్గా జరిగిన యాక్టివిటీ. ఈ పట్నం నరేందర్ రెడ్డికి కేటీఆర్ కూడా అనేక మార్లు ఫోన్ చేశాడు. పట్నం నరేందర్ రెడ్డి కూడా కేటీఆర్కి అనేక సార్లు ఫోన్ చేశారు. వీళ్ళంతా ఒక ప్లాన్డ్ యాక్టివిటీలో ఇదంతా చేశారు అనేది మొన్నటిదాకా మనం చర్చించుకున్న విషయం. దీని మీద పట్నం నరేందర్ రెడ్డి ఇప్పటికీ అరెస్ట్ అయ్యి ఉన్నాడు, సురేష్ అరెస్ట్ అయ్యి ఉన్నాడు, ఇరవై మంది రైతులు అరెస్ట్ అయ్యి ఉన్నారు, ప్రజెంట్ జైల్లో ఉన్నారు. పట్నం నరేందర్ రెడ్డి హైకోర్టును అప్రోచ్ అయ్యాడు. నా మీద ఈ ప్రభుత్వం కుట్రపూరితంగా కేసులు పెట్టింది, నాకు ఆ సంఘటనకి ఎలాంటి సంబంధం లేదు, సంబంధం లేకుండానే కేసు పెట్టింది కాబట్టి నా కేసును కొట్టివేయండి అంటూ తెలంగాణ హైకోర్టులో క్యాష్ పిటిషన్ మీద దాఖలు చేసుకున్నాడు. ఆ సమయంలో తెలంగాణ ప్రభుత్వం కొన్ని సంచలన విషయాన్ని హైకోర్టు దృష్టికి తీసుకొచ్చింది. అది ఏంటి అంటే, అసలు ఈ కుట్రకు మొత్తం కారణం ఇప్పటివరకు జరిగిన చర్చ ప్రకారం సురేష్, పట్నం నరేందర్ రెడ్డో, కేటీఆర్ మాత్రమే కాదు, kcr kcr డైరెక్షన్లో ఈ దాడి జరిగింది. దీనికోసం పది కోట్ల రూపాయలు ఫండింగ్ కూడా kcr రిలీజ్ చేశాడు. మరి పది కోట్లు పెట్టి ఏం ప్లాన్ చేశారు అనేది కాంగ్రెస్ ప్రభుత్వ వాదన అంటే, అంటే హైకోర్టులో వినిపించిన వాదన అంటే, వాళ్ళు చెప్తుంది ఏంటంటే, అక్కడ కలెక్టర్ మీద దాడి జరిగినప్పుడు సహజంగానే పోలీసులు ఫైరింగ్ చేస్తారు, కలెక్టర్ కూడా ఫైరింగ్కి ఆదేశాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అక్కడ ఫైరింగ్ కనుక జరిగితే, రైతుల మీద పోలీసులు ఫైరింగ్ చేస్తే, ఆ ఫైరింగ్ వల్ల ఎవరికైనా రైతులు చనిపోతే, ఒక ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఇద్దరు, ఎంతో కొంతమంది రైతులు చనిపోతే, కొడంగల్ రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలోనే రైతుల్ని కాల్చి చంపారు ఫార్మా కంపెనీ భూముల కోసం అనేటువంటి దాన్ని చూపించి ప్రభుత్వం మీద కుట్ర చేయాలి, అశాంతిని క్రియేట్ చేయాలి అనే కుట్ర కోణంతో బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ అధ్యక్షుడిగా ఉన్న kcr ప్లాన్ చేశారనేటువంటిది కాంగ్రెస్ ప్రభుత్వం తరపున హైకోర్టులో వినిపించినటువంటి వాదన. అంటే ఇదంతా kcr ప్లాన్ చేశాడా? పది కోట్ల రూపాయలు ఫండింగ్ కూడా ఇచ్చాడా? అంతే, ఇది పెద్ద స్కెచ్ అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ వినిపిస్తున్నటువంటి వాదన. ఇప్పటివరకు సురేష్, పట్నం నరేందర్ రెడ్డి, కేటీఆర్, ఇప్పుడు స్వయంగా kcr పేరు కూడా ఈ లగచర్ల ఇష్యూలో వచ్చింది. ఇప్పటికే బీఆర్ఎస్ దీన్ని రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేస్తుంది. కావాలని రైతులని అరెస్ట్ చేశారు, గిరిజన రైతుల మీద ఉక్కుపాదం మోపుతున్నారు. రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలో ఒక ఫార్మా కంపెనీకి భూసేకరణ చేయటం కోసం గిరిజన రైతులను ఇబ్బంది పెడతా ఉన్నారు అనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చెప్తుందంటే, అసలు మేము అక్కడ ఫార్మా కంపెనీ ఏర్పాటు చేయట్లేదు, అక్కడ ఏర్పాటు చేస్తుంది ఇండస్ట్రియల్ పార్కు, ఇండస్ట్రియల్ పార్క్ కోసం మేము భూసేకరణ చేస్తున్నాం, అక్కడ ఫార్మా కంపెనీ ఒక అబద్ధ ప్రచారాన్ని బీఆర్ఎస్ చేస్తుంది. గతంలో మొదట్లో ఫార్మా కంపెనీ చేద్దామనుకున్న మాట వాస్తవం, ఫార్మా క్లస్టర్స్ పెడదామనుకున్న మాట వాస్తవం. కానీ అక్కడ రైతుల అభిప్రాయం మేరకు అక్కడ ఇండస్ట్రియల్ పార్క్ పెట్టాలని తర్వాత ఆలోచనకు వచ్చాం. ఇప్పుడు భూసేకరణ జరుగుతుంది కూడా ఇండస్ట్రియల్ పార్క్ కోసం తప్ప ఫార్మా కంపెనీ కోసం, ఫార్మా క్లస్టర్స్ కోసం కాదు అనేటువంటిది కాంగ్రెస్ ప్రభుత్వం ఒక లైన్ తీసుకుంది. కానీ బీఆర్ఎస్ మాత్రం ప్రజాక్షేత్రంలో లగచర్ల ఇష్యూ తీసుకెళ్లాలని ఒకవైపు ఆందోళన కార్యక్రమాలు కూడా పిలిపించింది, మహబూబాబాద్లో మహాధర్నా కూడా చేపట్టాలని అనుకుంది. కానీ అంటే జరిగింది కొడంగల్లో, కానీ వాళ్ళు మహాధర్నా చేపట్టింది మహబూబాబాద్లో. ఎందుకంటే అక్కడ కూడా గిరిజన రైతులు ఎక్కువగా ఉంటారు కాబట్టి గిరిజన రైతుల అరెస్టులకి సంఘీభావంగా ఇతర ప్రదేశాల్లో కూడా గిరిజన రైతులతో ఆందోళన కార్యక్రమాలు చేపించారనే ప్లాన్ చేత ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇష్యూ చేయాలని, అందులోనూ రేవంత్ రెడ్డి గారు వరంగల్లోనే విజయోత్సవ సభలు అంటే వన్ ఇయర్ పరిపాలనా కాలం ముగుస్తుంది కాబట్టి, వన్ ఇయర్ అవుతుంది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి కాబట్టి విజయోత్సవ సభలు వరంగల్ నుంచి స్టార్ట్ చేశారు కాబట్టి అదే ఉమ్మడి వరంగల్ జిల్లా మహబూబాబాద్ నుంచి కూడా రేవంత్ రెడ్డి మీద పోరాటం స్టార్ట్ చేయాలని మహబూబాబాద్లో మహాధరణ కార్యక్రమం పెట్టుకున్నారు. కానీ మహాధరణ కార్యక్రమానికి ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వలేదు. ఎందుకని ఇది కుట్రపూరితంగా జరుగుతున్నటువంటి సంఘటన అనే కారణం చేత ఇవ్వలేదు. ఇవ్వకపోతే కోర్టుకు అప్రోచ్ చేయాలి, కోర్టు కండిషన్స్ తోటి అనుమతి ఇచ్చింది. సోమవారం రోజు వెయ్యి మంది రైతులతో ధర్నా చేసుకునే అవకాశం కేటీఆర్కు ఉంది. మరి చేస్తారా, చేస్తే ఏమవుతుంది అనేటువంటిది ఇక్కడ తర్వాత విషయం. కానీ ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకి ముందు పెట్టినటువంటి వాదన ఏదైతే ఉందో, హైకోర్టులో పెట్టిన వాదన ఏదైతే ఉందో, ఇది నిజంగా ఇదే కనుక నిజమైతే దీన్ని ఎంక్వైరీ సంస్థలు తేల్చగలిగితే ఈ రాజకీయంగా సంచలనం అయ్యే అవకాశం ఉంది. ప్రభుత్వాన్ని పడేస్తామని గతంలో అన్న మాటలు, ప్రభుత్వాన్ని ఉండనీయమని చెప్పిన మాటలు, మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారని చెప్పిన మాటలు, నిజానికి ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా చెప్తుంది, మాకు నిజానికి అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మాకు అవసరం లేదు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు. కానీ ఎప్పుడైతే బీఆర్ఎస్ వాళ్ళు ప్రభుత్వాన్ని పడేస్తామన్నారు, అందుకని తప్పనిసరి పరిస్థితుల్లో మేము బీఆర్ఎస్ ఎమ్మెల్యేని కాంగ్రెస్ పార్టీలో తీసుకుంటున్నామని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలోనే ఒక కుట్రపూరితంగా ప్లాన్డ్గా రైతులను చంపి రాజకీయం చేద్దాం అనుకుంటే ఆలోచన కనుక నిజమైతే ఇది తెలంగాణ సమాజం హర్షించకూడదు. ఎంత దారుణం!
రైతులను చంపి రాజకీయం చేస్తారు, రైతులు చవాలా మీ రాజకీయాల కోసం. అంటే ఇప్పటికే kcr కుటుంబం మీద ఉన్నటువంటి ఆరోపణలు ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో తను ఎదగటం కోసం, తనకు పేరు రావటం కోసం అమాయకుల బలిదానాలను ప్రోత్సహించారని, ఆ రోజుల్లో హరీష్ రావు గారు తన పెట్రోల్ పోసుకున్నారు, అగ్గిపెట్టలేదని కారణం తాగిపోయారు. కానీ దాన్ని చూసి చాలామంది యువకులు ఆత్మహత్యలు చేసుకున్నారని, కానీ హరీష్ రావు మాత్రం ఆత్మహత్య చేసుకోకుండా తను మాత్రం బాగుండి రాజకీయం చేయాలా, పది సంవత్సరాల పాటు మంత్రిగా ఉన్నాడు, ఇవాళ కూడా ఎమ్మెల్యేగా ఉన్నాడని ఇప్పటికే అనేక అనేక ఆరోపణలు కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తూ ఉంటారు. ఇప్పుడు నిజంగా కనుక లగచర్లలో ఇదే కుట్ర జరుగుంటే మాత్రం రైతు బిడ్డలుగా మనం తీవ్రంగా ఆక్షేపించాలి. రైతులు చావాలని కోరుకోవటం ఏంటి, రైతులను చంపడం కోసం కుట్ర చేయటం ఏంటి, రైతులను రెచ్చగొట్టి రాజకీయం చేసుకోవటం ఏంటి? ఏది ఏమైనా దీంట్లో నిజ నిజాలు తెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఎంక్వైరీ ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే పోలీస్ కస్టడీకి వాళ్ళని తీసుకుంటూ ఉన్నారు, వరుసగా ఎంక్వైరీలు చేస్తూ ఉన్నారు. పట్నం నరేందర్ రెడ్డి కూడా పోలీసులు జైల్లో ఉన్నారు, ప్రజెంట్ జైలు జీవితం గడుపుతున్నారు. చూడాలి రాబోయే కాలంలో ఈ కేసు ఎలాంటి మలుపులు జరుగుతుందో, ఎలాంటి నిజాలు బయటకు వస్తాయో, ఇంకా ఎలాంటి విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉందో చూడాలి. రోజుకో కొత్త మలుపులు మాత్రం లగచర్ల ఇష్యూ తీసుకుంటుంది.